INQUILABTV prime time news కి స్వాగతం. రాష్ట్రంలో యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు పడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు వ్యాళ్ళ హరీష్ రెడ్డి ఆరోపించారు. శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ యూరియా కొరతతో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే స్థానిక ఎమ్మెల్యే కాంట్రాక్టర్ను నాకెంత వాటా ఇస్తావనడం ఒక పేపర్, టీవీ ఛానల్లో చూశానని, యూరియా కొరత తీర్చాల్సిన ఎమ్మెల్యే ఈ విధంగా నాకేంటి అనడం ఆయన అవినీతికి, అవివేకానికి నిదర్శనమని అన్నారు. రైతులు చనిపోయినా నాకు అనవసరం, నాకు రావాల్సిన వాటా నాకు ఇవ్వాల్సిందే అంటూ బెదిరింపులకు పాల్పడడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. రామగుండంలో అరాచక పాలన సాగుతుందని, ఇసుక, మట్టి, బూడిద దందాలు నడుస్తున్నాయని, అడ్డు చెప్పిన వారిపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని, గతంలో ఆర్ఎఫ్సిఎల్ ఉద్యోగాల విషయంలో మోసపోయిన వారికి ఎంతమందికి డబ్బులు ఇప్పించారు, లేక లోపాయికారి ఒప్పందం ఏదైనా జరిగిందా అని ప్రశ్నించారు. ప్లాంట్ ప్రారంభం నుండి అమోనియా లీకేజీతో స్థానిక గ్రామాల ప్రజలు వాంతులు, విరేచనాలతో ఇబ్బందులు పడుతున్నారని, గత ఇరవై ఐదు రోజులుగా మరమ్మతులు చేపడుతున్నారని, స్థానిక ఎమ్మెల్యే వెంటనే అక్కడికి వెళ్లి అధికారులపై ఒత్తిడి తెచ్చి మరమ్మతులు తొందరగా పూర్తి చేసేలా చూడాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు వెనకాడుతుందని, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని రైతులు బొందబెట్టడం ఖాయమని హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ corporator Aitha Shivakumar, cooption member Tasleem Bhanu, Zahid Pasha, మాజీ కౌన్సిలర్ కృష్ణస్వామి, బీఆర్ఎస్ పార్టీ యోజన విభాగ అధికారి ప్రతినిధి బూరుగు వంశీకృష్ణ, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మెరుగుర చంద్రమౌళి, మడిశెట్టి రవీందర్, కొండా సురేష్, అనుముల కళావతి, పరుస స్వాతి, పొన్నం రాజన్న, బొట్ల పోషం, అల్లి గణేష్, కడమండ్ల శ్రీహరి, పొన్నం రాజయ్య, నడిపల్లి సాయి, ఉదయ్, మొహమ్మద్ అత్తారుద్దీన్, దువాసి కార్తీక్, ప్రదీప్, గొర్రె నర్సింగ్, గొర్రె శంకర్, యువరాజ్ నేత, శ్రీకర్, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా సమావేశంలో పాల్గొంటున్నటువంటి మా మాజీ కార్పొరేటర్లు, మా పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఈ రాష్ట్రం ఎల్లా మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతాంగం యూరియా షార్టేజ్తో, యూరియా కొరతతో అతలాకుతలమవుతుంది. నేను ఈ ప్రెస్ మీట్ కొనసాగించే ముందు ఒక వీడియో ప్లే చేస్తాను మీకోసం. ఒకటే నిమిషం ఉంది ఆ వీడియో. ఒక ప్రముఖ ఛానల్ వారు కొంత ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ ముఖ్య నాయకులు రేవంత్ రెడ్డి గారికి దగ్గరగా ఉంటున్నటువంటి ఛానల్ అయినప్పటికీ వారు ప్రజా సమస్యల మీద చాలా కొట్లాడే ఛానల్, దమ్మున్న ఛానల్. ఆ ఛానల్ ఇదే యూరియా కొరత షార్టేజ్ గురించి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో మొన్న ఒక వార్త వచ్చింది. ఇది చూసినాక మనం స్టార్ట్ చేద్దాం ప్రెస్ మీట్.
ఇప్పుడు ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాలకు సామంతరాజులుగా, దండనాయకులుగా తయారయ్యారు. తెలంగాణలో కూడా ఈ పోకడలు మొదలయ్యాయి. తెలంగాణలో యూరియా కొరత ఇప్పుడు ప్రధాన సమస్యగా ఉంది. రైతులు ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వానికి చెందిన రామగుండం ఎరువుల కంపెనీ తెలంగాణలో ఉన్నప్పటికీ సాంకేతిక సమస్యలు తలెత్తి ఉత్పత్తి నిలిచిపోయింది. దీంతో యూరియా కొరత మరింత తీవ్రమైంది. ఈ పరిస్థితుల్లో ఎవరైనా ఏం చేస్తారు? ఎరువుల ఫ్యాక్టరీలో మరమ్మతులను వేగంగా పూర్తి చేయించి ఉత్పత్తి తిరిగి ప్రారంభమయ్యేలా చేస్తారు. కానీ అధికార పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే ఇందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. మరమ్మతుల కాంట్రాక్ట్ పొందిన సంస్థ ప్రతినిధులు తనను కలిసి తన సంగతి ఏమిటో తేల్చకపోతే ఎలా అని భీష్మించుకుని కూర్చున్నారు. ఈ వ్యవహారం మంత్రి, ముఖ్యమంత్రి వరకు వెళ్ళింది. దీంతో సంబంధిత శాఖ మంత్రి కల్పించుకొని సదరు ఎమ్మెల్యేను పిలిపించుకొని సర్ది చెప్పారు. ఈ ధోరణిని ఏమనాలి? ఇల్లు తగలబడుతుంటే బొగ్గులు ఏరుకోవడానికి ప్రయత్నించినట్టుగానే.
ఇది పరిస్థితి. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద రైతులు ఎక్కడ చూసినా కానీ, మీరు పిఎస్సిఎస్ సెంటర్లు చూడండి, లేకపోతే యూరియా సరఫరా కేంద్రాలు ఎక్కడ చూసినా కూడా అరిగోస పాలవుతున్నారు రైతులంతా. కిలోమీటర్ల కొద్ది కూడా వాళ్ళ చెప్పులు లైన్లలో పెట్టి, పాస్బుక్లు లైన్లలో పెట్టి, కొందరు మహిళలు పాపం గేట్లు దుంకే ప్రయత్నంలో దెబ్బలు తాకించుకొని, కొందరు మహిళలు అయితే చంటి పాపలతో వచ్చి అక్కడనే వాళ్ళకు పాలిస్తూ ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఇలా రైతాంగానికి ఏర్పడడానికి గల ప్రధాన కారణమైంది పైనున్నటువంటి కేంద్ర ప్రభుత్వము, కిందున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు రెండూ కూడా రైతులకు సకాలంలో యూరియా అందించడంలో విఫలమైనవి. వాస్తవానికి వస్తే ఇలా మన ప్రాంతంలోనే రామగుండం ఫర్టిలైజర్స్ కార్పొరేషన్ లిమిటెడ్ వల్ల ఎరువుల ఫ్యాక్టరీ ఇక్కడ ఉంది. ఈ ఎరువుల ఫ్యాక్టరీ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో అప్పటి ప్రధానమంత్రి గారు మోడీ గారు వచ్చి మరి ఆరు వేల కోట్లతో స్థాపించినటువంటి ఎరువు ఎరువుల ఫ్యాక్టరీని ప్రారంభించలేదు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతి ఏటా సాంకేతిక కారణాలతోని, వివిధ టెక్నికల్ రీజన్స్తోని అక్కడ సమస్యలు తలెత్తడము, ఏడాదికి ఒక రెండు మూడు నెలలు అది మూతపడము, దాన్ని రిపేర్ల కొద్ది మళ్ళీ ఓపెన్ చేయడము, ఇది ఒక తతంగం నడుస్తూ ఉంది. ఆది నుంచి ఇది ప్రారంభమైనప్పటి నుంచి అన్ని సమస్యలతోనే నడుస్తుంది. గతంలో ఉద్యోగాల ఉద్యోగాల విషయంలో కొన్ని సమస్యలు తలెత్తినాయి. తర్వాత అమోనియా లీకేజ్ వల్ల ప్రతిసారి కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు, మా రామస్వామి అని ఉన్నాడు ఇక్కడ, మా కృష్ణస్వామి గారు, మా పోషం గారు ఉన్నారు, వాళ్ళ ఎల్కలపల్లి గేట్ కానివ్వండి, లక్ష్మీపురం కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా అమోనియా లీకేజ్ వల్ల వాంతులు విరేచనలు చేసుకుంటారు. సో ఇన్ని సమస్యల మధ్య ఉన్నటువంటి ఈ ఈ ఎరువుల ఫ్యాక్టరీ ఈరోజు ఈ సంవత్సరం ఏమైంది, దాదాపు కంటిన్యూస్ ఇప్పుడు ఇరవై ఐదో రోజు అంట, ఇవాళకి కూడా మరమ్మతులు చేయలేదు, అది ఓపెన్ కాలేదు. ఈ వీడియో చూసింది కదా, ఇది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి. వాస్తవంగా చెప్పాలంటే కొంతలో కొంత కాంగ్రెస్కి ఫేవరబుల్ ఉంటారు వాళ్ళు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే మరెవరో కాదు, స్థానిక శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్.
వెనకటికి ఒక సినిమా చూస్తుండే, ఆ సినిమాలో ఏంటంటే కోట శ్రీనివాస్ ఒక డైలాగ్ ఉంటుంది. ఆయన దగ్గరకు వచ్చి ఎవరు ఏమైనా పని కావాలన్నా ఏదైనా మాట్లాడాలన్నా కానీ ఇట్లా అంటాడు, నాకేంటి నాకేంటి. ఒక గదే పరిస్థితి అలా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు కాంట్రాక్టర్లు ఎవ్వరు ఏ పని చేసినా ఏ పని చేపట్టినా నాకేంటి అని మొదలు పెడుతున్నాడు. అరే రాష్ట్రం మొత్తం ఒక దిక్కు రైతులు అల్లాడుతూ ఉంటే, యూరియా లేక సతమతమవుతా ఉంటే, ఇలా ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆరు వందల రోజుల్లో, గడిచిన ఆరు వందల రోజుల్లో దాదాపు ఆరు వందల మంది పిట్టల్లాగా రాలిపోయిన ఆత్మహత్యలు చేసుకొని. అయినా కానీ ఎమ్మెల్యే ధోరణి ఏంది? యూరియాకు సంబంధం నాకు సంబంధం లేదు, రైతులు చనిపోయినా నాకు సంబంధం లేదు, నాకు రావాల్సింది వాటా నాకు వస్తేనే మీరు మరమ్మతులు చేయడానికి నేను పర్మిషన్ ఇస్తా, మీ ఫ్యాక్టరీని ఓపెన్ చేసుకొని యూరియా ప్రారంభించండి అని అంటుండ్రు. వాళ్ళే చెప్తున్నారు ఈ ధోరణి ఏమన్నా ఇల్లు కాలిపోతే బొగ్గులు ఏరుకుంటారంట కదంట పరిస్థితి. ఇలా ఇలా ఈ రామగుండంలో జరుగుతున్నటువంటి అరాచకమైనటువంటి పాలన ఏ నియోజకవర్గంలో కూడా లేదు. ప్రతి దాంట్లో కుంభకోణమే, ఇసుక, మట్టి, బూడిద, ప్రతి విషయంలో ఒక కుంభకోణం నడుస్తూ ఉంది, జరుగుతూ ఉంది. అడ్డు చెప్పిన వాళ్ళని అడ్డదిడ్డంగా కేసులు పెట్టుడు, భయభ్రాంతులకు గురి చేసేటువంటి అరాచకమైనటువంటి పాలన నడుస్తూ ఉంది. ఇలా ఇలా ఇదే రామగుండం ఎన్నికల ముందు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ప్రధాన వాగ్దానం ఏంది? ఆ రోజు రామగుండం ఎరువుల ఫ్యాక్టరీలో ఏదో స్కామ్ జరిగి, ఉద్యోగాల విషయంలో స్కామ్ జరిగింది. ఆ విషయంలో ఆ స్కామర్స్ ఎవరెవరైతున్నారో వాళ్ళందరినీ కూడా నేను కటకటాల వెనుకకు పంపిస్తా అని చెప్పిండు ఈయన మక్కాన్ సింగ్ గారు. మరి ఇరవై నెలలు సరిపోతున్నాయండి మీకు? ఏడా ఏమైనా ఇన్వెస్టిగేషన్ ఉందా మీది? ఎందరిని పంపించారు లోపలికి? ఎందరు బాధితులకు మీరు డబ్బులు ఇచ్చారు? లక్షల రూపాయల్లో ఆ రోజు కాజేసినటువంటి డబ్బులు ఇవాళ ఇస్తా అన్నారు కదా, ఏడవైందా డబ్బులంతా? మీరు ఎవరి పక్షాన ఉన్నారు నాకు అర్థమైతలేదు. మీరేమైనా లోపాయికారు ఒప్పందం గిట్ట చేసుకుర్రా వాళ్ళతో వెనకాల వెనకాల? ఇదెక్కడి తతంగం? ఇది పూర్తిగా విఫలమైనటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వము రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా సకాలంలో ఇయ్యదు, చేయాల్సినటువంటి రైతు రుణమాఫీ ఎగ్గొట్టింది, సగం కంటే ఎక్కువ చేయలేదు. రైతులకు సకాలంలో సాగునీరు అందియదు. సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికుల సమస్యల్ని విస్మరిస్తుంది. ఈడ హ్యాండిక్యాప్డ్ పింఛన్ ఉన్న వాళ్ళకి పింఛన్ ఇస్తా అని ఎగ్గొట్టిరు, వాళ్ళకి ఇస్తలేరు. ప్రతి మహిళకి ఇస్తా అన్నటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు ఎగ్గొట్టిరు, దేని గురించి సపోర్ట్ లేదు. ఈడ సింగరేణి క్వార్టర్స్ కట్టిస్తా అన్నారండి స్థానిక ఎమ్మెల్యే గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి వాగ్దానం. ఏడమైంది అది? ఎక్కడ పోయింది? ఈడ ఇరవై రెండు ఎకరాలు ఉంది మనకి ఈడ సిటీ మధ్యలో, దాన్ని తీసుకొని ఏదో సోలార్ ఫామ్ పెడతా అన్నాడు కదా, దాని బదులు అక్కడ సింగరేణి ఎంప్లాయీస్కి క్వార్టర్లు కట్టనండి, హై రైజ్ బిల్డింగ్లు కట్టు, ఏమవుతుంది? అభివృద్ధి అంటే కేవలం ఇండ్లను కూలగొట్టుడు, దుకాన్లు కూలగొట్టుడు, రోడ్లు వెడల్పు చేయడమే కాదు. కూలగొట్టుడు ఎవరికైనా ఈజీయే, ఇల్లు కట్టి చూపించాలి. ఒక ఇల్లుని ముప్పై ఏళ్ళ నుంచి ఒకరు నిర్మించుకొని వాళ్ళ కుటుంబము, వాళ్ళ మనవళ్ళు, వాళ్ళ పిల్లలు పెళ్లి చేసి వాళ్ళ మనవళ్ళు తరతరాలుగా అక్కడ నివసించినటువంటి కుటుంబాలు బతికి పెరిగి పెరిగి పెద్దగా అయితే ఆయనకి ఎమోషన్ తెలుస్తుంది. మరి ఆయన ఇల్లు కట్టిండా లేదా మాకు తెలియదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఇల్లు కూలుస్తూ ఉంటే మాత్రం వాళ్ళ ఆర్తనాదాలు వినడానికి చాలా బాధాకరంగా ఉంది.
ఇదొక సబ్జెక్ట్ అయితే, నిన్నగాక మొన్న చూసినాం మనము వినాయక చవితికి ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు ఒక ఆర్డర్ వేసిండ్రు, స్థానికంగా ఈ వినాయక నిమజ్జనం జరిగే సమయంలో ఎవరు కూడా బ్యానర్లు పెట్టద్దు, ఫ్లెక్సీలు పెట్టద్దు అంటారు. నిన్న చూసినాం మేము ఇక్కడ, నిన్న నేను కూడా ఉండే ఇక్కడ నిమజ్జనం జరిగే క్రమంలో ఇక్కడ చౌరస్తా కాడ నేను కూడా నిలబడ్డా. దాదాపు ఒక మూడు వందల నాలుగు వందల వినాయకులు వెళ్ళిండ్రు, గణనాథులు వెళ్ళిండ్రు గోదావరిలో నిమజ్జనం కోసం. చుట్టూ చూస్తే దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు ఫ్లెక్సీలు ఉన్నాయండి. మరి మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ కేవలం ప్రతిపక్ష నాయకులకేనా, అధికార పక్ష నాయకుడికి లేదా బాధ్యత? స్థానికంగా ఐఏఎస్ ఆఫీసర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఒక మాట చెప్తే పాటించాల్సినటువంటి బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారి పట్ల లేదా? ఇంగ్లీష్లో తెలుగులో కూడా ఇంగ్లీష్లో కూడా ఒక సామెత ఉంటుంది, పర్ఫార్మెన్స్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్లో ఉంటుందంట. పర్ఫార్మెన్స్ అనేది వీక్గా ఉంది, అందరికంటే చెత్తగా, ఈ నియోజకవర్గంలో ఉన్నంత చెత్తగా ఏ నియోజకవర్గంలో లేదు. రోడ్ల దుస్థితి చూడండి, కాల్వల దుస్థితి చూడండి, ప్రతి విషయంలో కూడా ఈ నియోజకవర్గంలో స్థానిక ప్రభుత్వం విఫలమైంది. విఫలమైనప్పుడు ఏం చేయాలి? పబ్లిసిటీ పీక్స్లో తీసుకెళ్ళాలి. కొన్ని నియోజకవర్గం ఎంట్రన్స్ కాడ నుంచి మొదలు పెడితే ఎండింగ్ వరకు దాదాపు వంద వందకు పైగా ఫ్లెక్సీలు. అంటే మీరు పరిపాలన చేద్దామని చెప్పేసి రాజకీయంలోకి వచ్చిర్రా, ఎమ్మెల్యే అయినరా, లేకపోతే పబ్లిసిటీ చేసుకోవడానికి వచ్చిర్రా? దీన్ని అడిగితే కేసులే. మళ్ళా మేము ఒక్కరోజుకి ఇట్లా ఫ్లెక్సీ పెడితే తెల్లారే వచ్చి మున్సిపల్ వాళ్ళు చింపిపోతారు. స్థానికంగా ఎమ్మెల్యే గారికి కనిపిస్తలేమండి మీకు? ఈ ధోరణి మార్చుకోవాలి. బెదిరింపులు, అరాచక పాలన, ఈ ధోరణి అంతా కూడా మార్చుకోవాలి. మరీ ముఖ్యంగా రైతులకు చెందినటువంటి ఈ సమస్యని ఇలా మీరు ఆ కాంట్రాక్టర్ని బెదిరించి ఆపండి, వాటాల కోసం బెదిరించి ఆపండి. ఆపిచ్చి మీరే తక్షణమే ఆర్ఎఫ్సిఎల్ దగ్గరికి పోయి ఆ ఫ్యాక్టరీలో ఉండి కాంట్రాక్టర్తో మీరే పనులు చేయించి తక్షణమే దాన్ని మరమ్మతులు చేసి ఓపెన్ చేయండి. అట్లయితేనే రైతులకు సకాలంలో రైతులకు యూరియా అందుతుంది. ఇలా రాష్ట్రం మొత్తం మీద కూడా యూరియా అందక బ్లాక్లో దాదాపు వంద నూట ఇరవై రూపాయలు బస్తాకి ఎక్కువ అమ్ముడు పోతుంది. రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలకి ఇవ్వాల్సినటువంటి యూరియాని ఇలా బ్లాక్లో కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులకు చెందినటువంటి దుకాణదారులు, వాళ్ళు వీళ్ళు వ్యాపారస్తులు నాలుగు వందల రూపాయలకు అమ్ముకుంటారు. అంటే రైతులని నిట్ట నిలువ నిలువున దోపిడీ చేసే విధానం ఇది. ఇప్పటికైనా మీ విధానాలు మార్చుకొని, మీరు చేస్తున్నటువంటి దందాలు మార్చుకొని మీరు వెళ్ళండి, అక్కడికి వెళ్ళి ఆ ఫ్యాక్టరీలో మరమ్మతులు చేసి ఖచ్చితంగా కూడా ఆ యూరియా ప్రారంభించండి, రైతులకు సకాలంలో అందించండి. లేకపోతే ఖచ్చితంగా ఇలా ఇక్కడ ఈ నియోజకవర్గం నుండి మొదలుకుంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో రైతులందరి ఇలా రెడీగా ఉన్నారు. మీరు స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టండి, మీకు దమ్ముంటే మిమ్మల్ని బొందబెట్టుడు మాత్రం ఖాయం. మీ కాంగ్రెస్ పార్టీ విధానాల పట్ల విసిగి వేజారిపోయిన రైతులు మిమ్మల్ని బొందబెట్టి మళ్ళొక ఇరవై ముప్పై ఏళ్ళు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి స్థానమే లేకుండా వేయడానికి సిద్ధమైనరు. అందుకే వాళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించండి ఇప్పటికైనా. ధన్యవాదాలు. Thank you.
మీడియానే కాకపోతే అధికార పార్టీకి దగ్గర ఉన్నటువంటి సంస్థ. ఆ సంస్థ వాళ్ళు చెప్పారు అధికార పార్టీ ఎమ్మెల్యే మీద అంటే ఏమనుకోవాలి దాన్ని? నిజం కాదా? మీ అందరికీ తెలుసు, పాత్రికేయ సమావేశంలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా మీడియా ప్రతినిధులు సంయుక్త భాగస్వామ్యంతో నెలకొల్పబడింది. సో రెండు సంస్థల, రెండు కేంద్ర ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రభుత్వం అనేది బాధ్యత. మనకు కోటా ఉంది. ఇక్కడ నుంచి ఆర్ఎఫ్సిఎల్లో మ్యానుఫ్యాక్చర్ అయ్యే యూరియా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.